చూసుకోవచ్చు, ఇక్కడ పైన నీట్గా మెన్షన్ కూడా చేసినారు శ్రీ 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 చెంచులక్ష్మి అమ్మవారు అని. యాదృచ్ఛికంగా ఇక్కడికి రావడం జరిగింది. మనం అనుకున్నది వచ్చి బే బేతాళుడు గుడి, కాలభైరవుడి గుడి అనుకున్నా, అవన్నీ కాదండి, క్షమించండి. ఇది యాక్చువల్గా శ్రీ కాశీ విశ్వనేశ్వర విశ్వేశ్వరనాథ స్వామి దేవాలయం. ఆయనకి ముందుగానే చెంచులక్ష్మి గారు వెలిచున్నారన్నమాట. సో మనం గుడి లోపలికి వెళ్తూ మాట్లాడుకుందాం రండి. నుంచి టెంపుల్ వ్యూ అయితే ఇలా ఉంది. పాత ఆనవాళ్ళు ఎక్కడ చెడిపోకుండా నీట్గా బాగానే మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా వర్క్ అయితే ఉంది, చాలా వర్క్ ఉన్నట్టుంది పెండింగ్లో, ఇంకా పూర్తిగా కాలేదు. ఈ షెడ్ వచ్చి దేవుడికి సంబంధించి ఏదైనా ఇదిగా పెట్టుకున్నట్టున్నారు, సెక్యూరిటీ లాగా. ఈ టెంపుల్కి వాచ్మెన్ లాగా ఉంటారంట. ఆయన చాలా బాధపడ్డారండి, నాకు కూడా మనసుకి బాధ కలిగింది. ఆయన నివసించే ప్లేస్లో ఇక్కడ ఉండే పిల్లలు ఆకతాయిలు కొంతమంది ఆయన డబ్బులు కూడా దొంగిలించడం జరిగిందంట.
ఏడు వేలు పోయింది.
చాలా తప్పండి. వాచ్మెన్ అంటే కాపలాదారుడు, కాలభైరవుడితో సమానం. ఎందుకంటే శివయ్యకి కాలభైరవుడే కాపలాదారుడు, నందీశ్వరులు, ప్రమద గణాలు అందరూ ఉంటారు. అలాంటి వాచ్మెన్ పని చేసుకుని ఆయన దగ్గర
పట్టపగలు పన్నెండు అప్పుడు.
అమౌంట్ దొంగతనం చేయడం అనేది చాలా తప్పు. దయచేసి ఎవరు కూడా ఇలాంటి పనులు అయితే చేయబాకండి. భగవంతుని సేవలో మునిగి తేలే వాళ్ళ ఆ డబ్బులు అపహరించడం అనేది చాలా తప్పండి. దయచేసి అలాంటి పనులు చేయకండి. పది మంది మనం సహాయం చేసేదానికి ముందుగా ఉండాలి, కానీ అలాంటి పనులు అయితే చేయకూడదు. ఇది వచ్చి వాచ్మెన్ గారు నివాసం ఉండే గృహం అన్నమాట. వెళ్దాం లోపలికి. పాప ఆ మోటార్ వైర్ అనేది కట్ చేశారంట. మోటార్కి వైర్ పెట్టుకున్నారు, అది కట్ చేయడం జరిగిందంట.
ఇంట్లో కూడా కరెంట్ లేదు, ఇంట్లో కూడా కరెంట్.
ఇంట్లో కూడా పాపం అది కట్ చేయడం వల్ల ఇంట్లో పవర్ పోయిందంటండి. మరీ దారుణం, ఇలాంటి పనులు అయితే చేయకూడదు. చూసుకోవచ్చు, ఇక్కడ సోలార్ ప్యానల్స్ కూడా పెట్టినారనమాట పవర్ జనరేట్ అయ్యేదానికి. ఆయన బాధ చూడండి, ఆయన ఎంతో శ్రమ చేసి కష్టపడి సంపాదించుకున్న రూపాయి రూపాయి కూడబెట్టుకున్నది ఇదే అండి. ఇలాంటి పనులు అయితే చూ చూడండి. పాపం ఆయన ఇల్లు కూడా ఏదో బట్టలన్నీ బాగా విడదీసేసి ఆ డబ్బులు అనేది అపహరించారని ఆయన చాలా మనసుకి ఆవేదనతో చెప్తూ ఉన్నారు.
ఆ విధంగా బట్టలన్నీ ఇదిలిచ్చేసినారు.
ఇదైతే కరెక్ట్ కాదండి. ఎవరు చేసినా కూడా ఆయన ఏదో పాపం ఇక్కడ గుడికి వాచ్మెన్ పని చేసుకుంటూ బతుకుతూ జీవనం సాగిస్తున్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. దయచేసి ఇట్లాంటి పనులు అయితే ఎవరు చేయకూడదు. ప్లీజ్ గైస్, ఇదైతే ఎవరు ఎంటర్టైన్ చేయబాకండి. Take care. అమ్మవారిని డెకరేషన్ మొత్తం అయిపోయిందండి. ఎంత బాగా డెకరేట్ చేశారు మీరే ఆశ్చర్యపోతారు. చాలా సంతో సంతోషంగా ఉంటుంది, చూసుకోవచ్చు. ఆహా, అమ్మవారిని చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుందండి. చాలా బాగా డెకరేట్ చేశారు. ప్రతి శుక్రవారం ఇక్కడ ఆహ్, దాదాపు ఒక రెండు మూడు వందల నుంచి నాలుగు వందల మందికి ఇక్కడ భోజనాలు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. చెంచమ్మ కులదైవం ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి అమ్మవారి సేవలో మునిగి తేలుతూ ఉంటారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ సేవ అనేది నిస్వార్థంగా చేస్తూ ఉన్నారు. అది నాకు చాలా సంతోషంగా అనిపించింది. నిస్వార్థంతో కూడిన భక్తి, నిస్వార్థంతో కూడిన సేవ అనేది ఎప్పుడూ మెచ్చుకోదగ్గదండి. చూసుకోవచ్చు, సింహవాహనం, ఆహ్, ఆ సింహద్వారం కూడా ఎంత అందంగా డెకరేట్ చేశారు. సో ప్రతి ఒక్కరూ ఇక్కడ వచ్చేదానికి, విచ్చేసేదానికి ప్రయత్నించండి వెంకటగిరిలో ఉన్న ప్రజలందరూ. ఎందుకంటే వెంకటగిరిలో ఉన్న వాళ్ళకి తెలియదు ఆమె విలువ, బయట ఉండే వాళ్ళందరికీ తెలుస్తుంది. కాబట్టి దయచేసి చెంచమ్మని కొలిచే వాళ్ళందరూ కూడా ఇక్కడ కూడా ప్రతి శుక్రవారం వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ఆమె బ్లెస్సింగ్స్ పొందగలరని మనవి.